తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై తేల్చి చెప్పిన హైకోర్టు. సో మరి చూసుకుంటే పంచాయతీ ఎన్నికల ప్రక్రియను 3 నెలల్లో పూర్తి చేయాలంటూ ప్రభుత్వానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నెల రోజులుగా వార్డు సభ్యులు, సర్పంచులు రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికల సంఘానికి సమ్మతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం సమ్మతి తెలియజేసిన 2 నెలల లోపలే ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసి సెప్టెంబర్ 30లోగా ఫలితాలను వెల్లడించాలని ఎన్నికల సంఘానికి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోవడాన్ని సవాల్ చేస్తూ మాజీ సర్పంచులు పాల్గొని మనకి పార్వతి, శ్రీనివాసు, విజయ్, అనిల్ కుమార్, మురళీధర్ తదితరులు దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన హైకోర్టు జస్టిస్ టి మాధవీదేవి తీర్పు అయితే ఇచ్చారన్నమాట. 2024లో పిటిషన్లు మొదటిసారి విచారణకు వచ్చినప్పుడు ఓటర్ల జాబితా సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం కోరినట్లు ఎన్నికల సంఘం తరపు న్యాయవాది కోర్టును ఆదేశించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీసీల రిజర్వేషన్ల వర్గీకరణకు 3 నెలల గడువును సుప్రీంకోర్టు అయితే ఇచ్చిందనమాట. అనంతరం మరో వాయిదాలో 2024 డిసెంబర్లో ప్రక్రియ పూర్తవుతుందని కోర్టుకు హామీ ఇచ్చింది. అనంతరం ఈ పిటిషన్ బెంచ్ ముందు విచారణకు రాలేదు. ప్రస్తుత విడత విచారణ సందర్భంగా ఎన్నికల ప్రక్రియలో 5 దశలుగాను 3 పూర్తయ్యాయని, మరో 2 దశలు మాత్రమే మిగిలి ఉన్నాయని ఎన్నికల సంఘం తెలిపింది. బీసీ రిజర్వేషన్పై అధ్యయనానికి ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి నివేదిక తెప్పించి వర్గీకరణ చేపట్టడం వల్ల ఎన్నికల సకాలంలో నిర్వహించలేకపోయామని చెప్పేసి అన్నారు. 2024 జనవరి 31తో పంచాయతీల పాలకవర్గాల పదవీకాలం పూర్తయిందని, ఇక పాలకవర్గాల పదవీకాలం ముగిసేలోగా ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకోవాల్సిన రాజ్యాంగ బాధ్యత ఎన్నికల సంఘంపై ఉందని, ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సమ్మతి తెలియజేయాల్సి ఉందని, అంతేకాకుండా ఎన్నికల నిర్వహణకు అవసరమైన మౌలిక వసతులు కల్పించి ఏర్పాటు చేయాల్సి ఉందని, ఎన్నికల నిర్వహణలో 14 నెలలు ఆలస్యం జరిగిందన్నారు. కాదనలేని సత్యమని, అయితే ఆలస్యం సమర్థనీయమా కాదా అన్న అంశాల్లోకి లోతుగా వెళ్లకుండా ఎన్నికల ప్రక్రియలో నాలుగో దశ అయిన వార్డు సభ్యులు, సర్పంచులు రిజర్వేషన్లు ఖరారు చేయాలని చెప్పి ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఏది ఏమైనా 30 రోజుల్లో మనకి నోటిఫికేషన్ అయితే రాబోతోందన్నమాట. తెలంగాణలో 30 రోజుల్లో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మిగిలిన స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి సో మనకి నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.